మనము ఫస్ట్ తెలంగాణ స్టేట్ డ్యూటీ మీట్ సందర్భంగా మనం ముందుగానే ఇక్కడ ఇది ప్రీ రిహార్సల్ అనుకో
చట్టాల అమలు, అంతర్గత భద్రత, నేరాలను శాస్త్రీయంగా గుర్తించడం, దర్యాప్తు చేయడంతో పాటు శాస్త్రీయ సామర్థ్యాలను మెరుగుపరుచుకోవచ్చని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారి పోలీస్ డ్యూటీ మీట్ నిర్వహించనున్నారని, అందులో భాగంగా డీజీపీ ఆదేశాల మేరకు రామగుండం కమిషనరేట్ పరిధిలోని మంచిర్యాల, పెద్దపల్లి జిల్లాలో ఉన్న పోలీస్ అధికారులు, సిబ్బందికి పోలీస్ కమిషనరేట్లో పోలీస్ డ్యూటీ మీట్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ, మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్ర స్థాయి పోలీస్ డ్యూటీ నిర్వహించనున్న నేపథ్యంలో రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోని అధికారులు, సిబ్బందికి scientific aids to investigation, anti sabotage check, computer awareness competition, dog squad కాంపిటీషన్లలో practical, వ్రాత పరీక్ష, మౌఖిక పరీక్షలు ఉంటాయని, ఇందులో ప్రతిభ కనబరిచిన వారు అక్టోబర్ నాలుగున రామగుండం పోలీస్ కమిషనరేట్లో నిర్వహించు కాళేశ్వరం జోన్ స్థాయి పోలీస్ డ్యూటీకి ఎంపికైన వారు తెలంగాణ రాష్ట్ర స్థాయి పోలీస్ డ్యూటీకి ఎంపిక చేస్తామని తెలిపారు. డ్యూటీ మీట్లో పాల్గొనేవారు ఒకరి నుండి మరొకరు అనుభవాలు పొంది వృత్తిపరమైన పని సామర్థ్యంతో పాటు మెరుగుదలకు ఉపయోగపడుతుందని, పరిశోధన, పోలీస్ ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీ, కంప్యూటర్పై అవగాహన, స్పెషల్ కెనైన్ యూనిట్ పోటీలు, విధ్వంస నిరోధక తనిఖీలు, శాస్త్రీయ సహాయాలు, పోలీస్ డ్యూటీ మీట్ చట్టాన్ని అమలు చేసే సిబ్బందికి వారి సామర్థ్యాలు మెరుగుపరుచుకోవడానికి ఒక వేదికగా దోహదపడుతుందని అన్నారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోని అధికారులు, సిబ్బంది జోన్ స్థాయితో పాటు రాష్ట్ర స్థాయిలో ప్రతిభ కనబరిచి రామగుండం కమిషనరేట్కు మంచి పేరు తేవాలని కోరారు.
మనము ఫస్ట్ తెలంగాణ స్టేట్ డ్యూటీ మీట్ సందర్భంగా మనం ముందుగానే ఇక్కడ ఇది ప్రీ రిహార్సల్ అనుకోవాలి. ఇక్కడ మనం టోటల్గా బెస్ట్ టీమ్స్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకొని మళ్ళీ అక్కడికి స్టేట్ వైడ్ కాంపిటీషన్లో పాల్గొనడానికి మనం ఇక్కడ నుంచి పంపిస్తాం. సో మనకి ఇక్కడ కా- రామగుండం కమిషనరేట్లోనే కాకుండా మనకు టోటల్గా కాళేశ్వరం జోన్లో కూడా మనమే మనమే కండక్ట్ చేయమని చెప్పేసి ఆర్డర్స్ వచ్చాయి. సో ఫస్ట్ మనం రామగుండం విత్ ఇన్ కమిషనరేట్లో భాగంగానే ఇక్కడ ఈరోజు మనం స్టార్ట్ చేస్తున్నాం. సో డిఫరెంట్ కమిషనరేట్ టీమ్స్ని సెలెక్ట్ చేయాలి. సో మీరందరూ పార్టిసిపెంట్స్, మీరు విత్ ఇన్ the కమిషనరేట్లో మీరు ఫస్ట్ అక్కడ డ్యూటీ మీట్లో పాల్గొనేటట్టు మీరు సెలెక్ట్ అయ్యేటట్టు మీరు ప్రయత్నం చేయాలి. అలాగే మ్, ఆ, కాళేశ్వరం జోన్లో కూడా మనము టాప్గా వచ్చి మన కమిషనరేట్ ఆ, ఆ, ముందుగా ఉండి స్టేట్ వైడ్ దాంట్లో కూడా డెఫినెట్గా ఏదో ఒక ఈవెంట్లో మన కమిషనరేట్ పేరు నిలబెట్టాలని మీకు ఆ, కోరుతున్నాను. ఈరోజు మనము కమిషనరేట్కి మూడు అవార్డ్స్ వచ్చినాయి ఉమ్, ఆ, స్టేట్ వైడ్గా. ఒకటేసారి ఒకటో రెండో వస్తాయి కానీ ఒకటో రావచ్చు, మ్యాక్సిమం ఒకటి ఎక్కువ, కానీ మూడు అవార్డ్స్ వచ్చినాయి. ఇది అంతా అందరూ సీనియర్ ఆఫీసర్స్ ఎఫర్ట్స్. మీరు లో మనం మంచి అడ్మినిస్ట్రేషన్, మంచి పోలీసింగ్ ఉందని చెప్పి నిర్ణయం ఆ, నిరూపించాలి. So I all all officers ఇక్కడ right from the home guard level to the senior officer వరకు appreciate efforts. So I hope the same will continue. ఈ రోజు మనం ఇంకొన్ని టార్గెట్స్ కోరుకున్నాం. కమింగ్ ఈ యొక్క ఇన్స్ట్రక్షన్ తీసుకొని ఒక మ్యాండేట్గా ఇప్పుడు డ్యూటీ మీట్లో ఇన్వెస్టిగేషన్ స్కిల్స్ చూస్తారు. దాంట్లో ఇన్వెస్టిగేషన్ స్కిల్స్, ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీ, తర్వాత. ఆ,